National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
Basavaraju గారు ఉన్నారా?
లేరమ్మా, కోర్టుకెళ్ళారు.
సరే. లే బావా, ఇంకా కూర్చున్నావేంటి? వెళ్ళు.
నల్లగుడ్డం చూస్తేనే నా కళ్ళు తిరుగుతున్నాయి. గుండె చూడు, గుళ్ళో గంటలాగా ఎలా కొట్టుకుంటుందో.
లే బావా లే.
వెళ్తానుండవే, పక్కనే ఆ పోలీసుడు ఒకడు దొంగను చూసినట్టు
కర్మ నా కర్మకాలి పెట్టుకున్నాను.
మహంకాళి గారు, మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
చూస్తున్నాడు.
బోల్డంత ఉందండి, కానీ చెప్పనండి.
ఏ?
ఎందుకంటే మరి బోల్డంత డబ్బేసి ప్లేట్ పెట్టున్నాను కదండి.
ఓహో, మిస్టర్ బాలరాజు, బాలరాజు,
రే బాలరాజా, ఏటా గుసగుసలు? అవతల మన జడ్జి గారు పిలుస్తున్నారు.
ఆర్డర్ ఆర్డర్, నువ్వు అలా పిలవకూడదు.
అలాగా? ఏమండి అలా పిలకూడదని బాలరాజు నాకేం చెప్పలేదే.
కృష్ణ, నాకేదో బీపీ పెరిగినట్లేదు.
బీపీ లేదు, బీపీ లేదు. లే బావా లే.
పూర్వం రోజుల్లో జడ్జిల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ని చూస్తే భయం వేసేది. ఇప్పుడు అసలు క్లయింట్లను చూస్తేనే భయం వేస్తుంది. పైగా పేరు Mahankali. Very bad name sir.
ఇక మీరు మొదలెడతారా?
Yes sir. నా క్లయింట్ మహాత్మా గాంధీ.
అయ్య బాబోయ్, వీడికి నా పేరే గుర్తులేదు.
నీ పేరు నాకు గుర్తులేకపోవడం ఏమిటయ్యా, భలేవాడివి. నీ పేరు అమ్మవారు.
అమ్మోరేటయ్యా బాబు మహంకాళి.
అమ్మవారన్నా మహంకాళి అన్నా ఒకటేనయ్యా. కళ్ళు పోతాయి, చంపలేసుకో చంపలేసుకో. నాకు నీ పేరు గుర్తుంది, ఆ నువ్వు తెగేసిన తల గుర్తుంది.
అయ్య బాబోయ్, తల నేను నరకడం ఏంటయ్యా బాబు?
తల నరకటం కదయ్యా, తల కాదు, వల, కల, ఆ అరటి గెల.
ఓరి నిందాగలయ్యా, ఆడెవడో దొంగ నరికేశాడయ్యా నా తోటలో గెల.
లాయర్ని నేనా నువ్వా? Your honour, ముద్దాయి మహంకాళి ఉరఫ్. నీ ఒరిజినల్ పేరేంటన్నావు?
నేను పోడా.
Order order. Your honour, ఒక పవిత్రమైన కోర్టులో ఒక రెస్పాన్సిబుల్ లాయర్ని పట్టుకుని నీ నోరు పడా అని అంటున్నాడంటే ఇతనెవరో టెర్రరిస్ట్ అన్న అనుమానం.
ఏంటి టెర్రరిస్టా?
ఎస్, ఇతని ముఖం చూస్తుంటే అరటి గెలలే కాదు, దుబాయ్కి అమ్మాయిని సప్లై చేసేవాళ్ళ లేడు.
ఏంటి?
పోతే your honour, ఇతనికి అంతర్జాతీయ మాఫియా గ్యాంగ్ తోనూ టెర్రరిస్టులతోనూ సంబంధం ఉందన్న అనుమానం. పంజాబ్ లో జరుగుతున్న గొడవల దగ్గర నుంచి డార్జిలింగ్ లో గూర్ఖాల గొడవల వరకు, కాశ్మీర్ లో కలహాల దగ్గర నుంచి శ్రీలంక అల్లర్ల వరకు చార్లెస్ శోభరాజ్ తీహారీ జైలు నుంచి పారిపోవడంలోనూ మహంకాళి హస్తం ఉందని తగిన సాక్ష్యాధారాలున్నాయని నా అభిప్రాయం.
అయ్య బాబోయ్, ఈనాడు ఉదయం ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభ పత్రికల్లో వచ్చే హెడ్లైన్ కేసులన్నీ నా మీద పెట్టేస్తున్నాడు బాబోయ్. ఇక నాకు రాష్ట్రపతి క్షమాభిక్ష కూడా ఉండదేమో
అందుచేత your honour, ఈ అంతర్జాతీయ హంతకుడికి ఐపీసీ మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం ఉరిశిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
బాబోయ్.
బావా, నా మాట
నరికేస్తానయ్యా.
అమ్మో
రే బాలరాజు, నా డబ్బు వేసేసి నన్నే కేసులో ఇరికిస్తావంటా? ఒక్క ఏటుతో నీ తలతెగ అవతల పడకపోతే నా పేరు మాంకాలే కాదురా. ఊళ్ళో వాళ్ళతో చెప్పారు
ఓ దేవుడు, అమ్మో మా బావ చంపేస్తాడేమో. ఈ అరటి గెలకే ఒప్పుకోకుండా అడుపు తినపోయేది. అబ్బా, అయినా పణాకి అర్ధనాకి జీళ్ళకి జంతుకులకి కేసులు ఒప్పుకుంటే ఇలాగే అడుస్తాయి.
గాంధీవమ్ము ధరించి పల్గునుడో. అయ్యో
గాంధీ లేదు, గడిది గుడ్డు లేదు. అవతల మహంకాళికి పూనకం వచ్చింది,
చా, అలాగా? ఏడో ఒకసారి చూపించు, దండం పెట్టుకుంటాను.
నరికేస్తాడంట బావా.
అయ్యో పాపం, ఎవరినో?
ఎవరినంటే నిన్నే.
నన్నా? నన్నా? పరిగెట్టు పరిగెట్టు.
పారిపోదా.
ప్లీజ్ తన్ను వదులు, ప్లీజ్ తన్ను వదులు, ప్లీజ్
నిన్నోదలను నిన్నోదలను నిన్నోదలను, నీ తల నేను నరికేస్తాను.
నన్ను వదులు, ప్లీజ్ తన్ను వదులు, ప్లీజ్ తన్ను వదులు.
నిన్నోదలను నిన్నోదలను నిన్నోదలను, నీ తల నరికే తీరుతాను రా. నరికేసి ఏ కీలు కాకీలు తీసేసి కాకులు కేకలు చేస్తాను రా. నేనంటే ఎవరనుకున్నావురా?
నన్ను వదిలేసి నన్నేం చేయకండి, పారిపోతున్నాడు. అమ్మా, అబ్బా, అమ్మా, అమ్మా, బాబాయ్.
అబ్బా,
అయ్యో
ఏంటమ్మా Chettu Kinda Pleader ని, చీ చెట్టు కింద ప్లేడర్ని పట్టుకుని గుద్దేశావు.
సారీ అండి, నన్ను రౌడీలు ఎవరో తరుముకొస్తున్నారు.
రౌడీయా? మంది సేమ్ కేసు. ఎక్కండి,
thanks అండి,
మన బండి పంచికాళీలాగా పరిగెట్టించేస్తా.
త్వరగా పోనివ్వండి, వాళ్ళు వచ్చేస్తారేమో.
అయ్యో కారు ఆగిపోయింది. ఆ పాతమ్మలాడు వచ్చేస్తానేమో. లేదురా రే, నేనే ఆపేశాను, కావాలని నేనే ఆపేశాను రా. ఆ డోర్ మీకు రాదు, నేను తీస్తాను. దిగండి. ఇప్పుడు చెప్పండి, ఆ మహంకాళి గారు మన ఎందుకు తరుగుతున్నాడు?
మహంకాళెవరు? నన్ను తరుముకొస్తున్నది నలుగురు రౌడీలు.
ఆ నలుగురు రౌడీలా? అయితే మీకన్నా నేనే బెటరు. అవును, ఎందుకు తరుగుతున్నారు?
నాకు తెలియదండి.
ఎవరో ఏమిటో తెలియకుండా తరువుకొస్తున్నారా? మీ కేసు కంటే నా కేసే బెటర్ అండి. ఈ కేసులో చెయ్యి ఖాళీ లేదు, తర్వాత కనిపించమ్మా. మీ కేసు అడుక్కు తినే వాళ్ళకి వరసలు ఒకటి, ఖాళీ లేదని చెప్పాను కదా.
బావా బావా నేను
ఎక్స్క్యూజ్ మీ, ఏమిటే అవతారం?
నిన్ను రక్షించిపోయి నేను ఇరుక్కుపోయాను అంతే. ఆ మహంకాళిగాడు నన్ను రేవెట్టేశాడు బావా.
అమ్మో, ఇక్కడే సెటిల్ అయిపోయినట్టు. చూడు, ఆడపిల్లలు కదే, కొంచెం నాజుగ్గా కొట్టచ్చు కదా, మరీ ముష్టి అవతారం చేశాడు. అసలు వాడు నా క్లయింట్ అని చెప్పుకోవడానికే నాకు అవమానంగా ఉంది.
అబ్బా
ఏమిటి?
ఏంటండి?
ఏం లేదురండి, ఎవరు అడుగు తినే వాళ్ళు వస్తే మాట్లాడుతున్నాను. అదే కొన్ని కోర్టు వ్యవహారాలు ఉంటే మా జూనియర్ని తేల్చుకురమ్మన్నాను, కాల్చుకొచ్చింది. కొంచెం ఆంజనేయులు టైపు అండి. పోనీ షెర్లాక్ హోమ్స్ అక్కగారు, సరేనా?
చాలా thanks అండి, నేను బయలుదేరుతాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
బసవరాజు గారని.
Lawyer, he's very good lawyer అండి. I will drop you. Krishna మామూలే తొయ్,
నేనా
ఇవాళ రేపు వస్తుంది తొయ్. అది మీకు రాదండి.
పాడతానని చూడకుండా కొట్టిన చోట కొట్టకుండా కొట్టారు. ఎక్కడ మరి?
కూర్చోండి. తొయ్.
ఏదో డొక్కుమండి, అంతకి స్టార్ట్ అవ్వదు. అప్పుడే స్టార్ట్ అయిందా? మరి నేను
చూడమ్మా, ఇన్నాళ్ళు చాలా గౌరవంగా బ్రతికిన మీ కుటుంబం నీచమైన ఆస్తి కోసం కోర్టుకెళ్ళడం నాకు నచ్చలేదమ్మా.
ఆస్తి న్యాయంగా నాకు రావాల్సిందే కదండి.
న్యాయాన్యాయాల విషయాలు ఇక్కడ ఎందుకు కానీ చూడండి సుజాత గారు, గోపాలకృష్ణ నాకు ప్రాణ స్నేహితుడు. అలాగే వాళ్ళ నాన్నగారి దగ్గర కూడా నాకు బాగా చనువుందండి. కొడుకుపోయి పుట్టెడు దుఃఖంతో ఉన్నారు ఆయన. పాప అటువంటి ఆయన అలా రచ్చకెచ్చడం అమానుషం కదండి.
బసవరాజు గారు
ఆవేశపడకండి, నేను చెప్పేది వినిపించుకోండి. గోపాలకృష్ణకి మీకు పెళ్లి జరగలేదని వాళ్ళు నోటీస్ పంపారంటున్నారు. శరభయ్య లాంటి పెద్ద మనిషి అకారణంగా అభాండం వేయరు కదా. మీ పెళ్లి జరగడం ఎంతమంది చూశారు? అసలు ఎవరండి సాక్ష్యం?
సార్, అది అబద్ధాన్ని మీకు తెలీదు. మా పెళ్ళికి మీరు రాలేదు, మీకన్నా సాక్ష్యం.
ఏమిటి, నేనా? భలేవారే. చూడండి, నేను పాపులర్ లాయర్ని, అంతేకాని అణాకి అర్ధనాకి దొంగ సాక్ష్యాలు చెప్పే రకాన్ని మాత్రం కాను.
బసవరాజు గారు, మీరే కదండి మా పెళ్ళికొచ్చి.
ఒరేయ్ గోపాల్, నువ్వు చాలా లక్కీ ఫెలోరా. లక్ష్మీదేవి లాంటి పిల్లని పెళ్లి చేసుకున్నావు. రేపు నువ్వు పైకొచ్చావనుకో, ఆ క్రెడిట్ అంతా మా చెల్లాయిదేరా. ఏమ్మా, ఏమిటండి ఇంకా ఆలోచిస్తున్నారు? ఇక మీరు
వెళ్తాను సార్. మీరు మా ఆయనకి బెస్ట్ ఫ్రెండ్, పైగా అడ్వకేట్. కోర్టులో న్యాయాన్ని కిలో లెక్కన తూకం వేస్తున్నారంటే ఏమో అనుకున్నాను. కబేళాలు ఇక్కడున్నాయన్నమాట. నమస్కారం అండి.
జోరుగా హుషా.